హలో అండి, welcome back to my channel Journey with Anjali. ఈరోజు ఈ రైనీ సీజన్లో చాలా సింపుల్గా క్విక్గా అయిపోవాలి, అలాగే టేస్టీ అండ్ హెల్తీగా ఉండేలాగా ఒక రెసిపీ చేసి చూద్దాం. అదేనండి, ఇంకేదో కాదు, వెజిటబుల్ పలావ్. దీనికోసం ముందుగా ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకొని నీట్గా కడిగి ఓ అరగంట సేపు నాననివ్వాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కానీ గీని కానీ యాడ్ చేసి బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. నేనైతే బిర్యానీ మసాలాల్లో ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక 2 లవంగాలు, ఒక 2 మిరియాలని వేసుకుంటున్నాను. దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిని పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి అనేది దాని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మీరు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్, నేనైతే స్వీట్ కార్న్ని, అలాగే క్యారెట్ని, బీన్స్ని, ఓ ఆలూని, అలాగే ఒక టమాటోని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా దీనిలోకి మీరు బీట్రూట్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఒకసారి వీటన్నింటినీ కొద్దిగా కలుపుకొని దీనిలోకి ఒక చిటికెడంత ఉప్పు త్వరగా మగ్గిపోవడానికి వేసుకొని మూత పెట్టి కూరగాయల్ని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కూరగాయలన్నీ 60 to 70% మగ్గినాక దీంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న సోయాని యాడ్ చేస్తున్నాను నేను. సోయాని ఎప్పుడైనా సరే కూరగాయలన్నింటితో పాటు వేసేస్తే అది త్వరగా మగ్గిపోతుంది కనుక చెదిరిపోయినట్టు అయిపోతుందండి. అందుకని కూరగాయలు కాస్త మగ్గినాక వేసుకుంటే సోయా అనేది అలానే ఉంటుంది, బాగుంటుంది కూడా. సో ఇలానే ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. ఇప్పుడు ఇవి 2 మినిట్స్ ఫ్రై అయినాక దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి. ముందుగా కొంచెం సాల్ట్ వేసి ఉంటాం కదా, సో సాల్ట్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కాస్త బిర్యానీ మసాలాని యాడ్ చేసుకొని మొత్తం 1-2 సార్లు కలిపేసుకోండి కింద పైన. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీ హెల్దీ అయిన వెజ్ పలావ్ మీకు రెడీ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.